అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వివాహిత అనుమానాస్పద మృతి. భర్త రెండో వివాహం చేసుకోవడం కోసం భార్యను హత్య చేసి క్వారీ గుంతలో పడేశాడని ఆసుపత్రి వద్ద పోస్టుమార్టంను అడ్డుకున్న మృతురాలు మాధవి బంధువులు. మదనపల్లి జిల్లా సాధనే ధ్యేయంగా బహుజన సేన ఆధ్వర్యంలో మదనపల్లిలో చేపట్టిన భారీ ర్యాలీ విజయవంతం. కలిసొచ్చిన ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీ నేతలు. మదనపల్లెను జిల్లాగా ప్రకటించకుంటే రానున్న ఎన్నికల్లో వైసీపీకి తీవ్ర పరాభవం తప్పదు. నారా భువనేశ్వరికి ఘన స్వాగతం పలికిన కుప్పం ప్రజలు. అన్నా క్యాంటీన్ ప్రారంభించి స్వయంగా ప్రజలకు అన్నం వడ్డించిన భువనేశ్వరి గజమాలతో సత్కరించిన తెలుగు తమ్ముళ్ళు. ముఖ్యమంత్రి జగన్ కుప్పం పర్యటన నేపథ్యంలో మంగళవారం ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కుప్పంను అభివృద్ధి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అన్న పెద్దాయన. బల్లా గ్రామంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. మైనర్ బాలికపై అఘాయిత్యానికి పాల్పడిన సెల్వరాజ్ బాధితురాలిని పరామర్శించిన ఎమ్మెల్సీ భరత్ దుర్మార్గుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె జిల్లా సాధనే ధ్యేయంగా బహుజన సేన ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మదనపల్లె జిల్లా కోసం కలిసి వచ్చిన వివిధ వర్గాల ప్రజలు, వివిధ రాజకీయ పక్షాల నాయకులు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలతో పట్టణం పుర వీధుల్లో జిల్లా సాధన ర్యాలీ దిగ్విజయంగా సాగింది.
మదనపల్లె జిల్లా కోసం బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీచందు ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీ మదనపల్లె టౌన్ ఎస్టేట్ నుంచి ప్రారంభమై Gollapalli ring road, SBI colony, Ramarao colony, Neerugattuvaripalli, NTR circle, Annie Besant circle, Bengaluru bus stand, town bank circle, CTM road మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు సాగింది. ద్విచక్ర వాహనాల్లో వివిధ పార్టీల నాయకులు కలిసి వచ్చారు. ఆటో కార్మికులు, ట్రాక్టర్ యజమానులు మద్దతు పలికారు. ర్యాలీ ద్వారా మదనపల్లి జిల్లా ఆకాంక్షను బలంగా వినిపించారు. మదనపల్లి జిల్లా కోసం బహుజన సేన ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీ జెండా ఊపి ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే రమేష్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మదనపల్లెను జిల్లాగా ప్రకటించడం జరుగుతుందని ప్రకటించారు. ఇప్పటికే మదనపల్లె మినీ మహానాడు వేదికగా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యువగళం పాదయాత్ర సందర్భంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. జనసేన జననేతలు గంగారపు రామదాస్ చౌదరి, శ్రీరామ రామాంజనేయులు మదనపల్లి జిల్లా సమరభేరి ర్యాలీకి మద్దతుగా ర్యాలీలో పాల్గొన్నారు. మదనపల్లి జనసేన యువ నాయకులు హరిహరన్, మదనపల్లి పట్టణ అధ్యక్షులు నాని, జగదీష్ బాబుల పర్యవేక్షణలో సాగిన ఈ యువత ద్విచక్ర వాహన ర్యాలీ ఆద్యంతం ఆకట్టుకుంది. జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అవగానే ఖచ్చితంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మదనపల్లెను జిల్లాగా ప్రకటించడం ఖాయమని జనసేన నాయకులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన నాయకులు కొండుపల్లి ఆనంద్, రూపక్ నాయక్, జనసేన నాయకులు జంగాల శివరాం, మైనార్టీ నాయకులు సయ్యద్, పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
ప్రజలారా, అన్ని అర్హతలు ఉన్న, అన్ని సౌకర్యాలు ఉన్న మదనపల్లెను జిల్లాగా ప్రకటించకుండా ఈరోజు రాజకీయ సౌలభ్యం కోసం, రాజకీయ మనుగడ కోసం, రాజకీయ స్వార్థం కోసం అన్ని అర్హతలు ఉన్నా కూడా మదనపల్లెను జిల్లాగా ప్రకటించకుండా అక్కడ పక్కకెళ్ళి రాయచోటిని జిల్లాగా ప్రకటించారు. రాయచోటిని జిల్లాగా ప్రకటించడంలో రాయచోటిని మేమెవరూ కూడా వ్యతిరేకించట్లేదు. కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా కలుపుకొని మీరు రాయచోటి జిల్లా చేసుకోండి. కానీ మదనపల్లిని జిల్లా చేయకుండా తంబళ్లపల్లి, పీలేరు, పుంగనూరు, మదనపల్లి ఈ 4 నియోజకవర్గాలను కలిపి జిల్లా చేయకుండా మన పైన వివక్షతో వీళ్ళ మదనపల్లి ప్రజలు ఎవరు కూడా ఏమి చేసుకోలేరులనే అహంతో మదనపల్లిని జిల్లా కాకుండా చేశారు. ఇదిగో జిల్లా చేయడానికి మళ్ళీ అవకాశం వచ్చింది. సంవత్సరం పాటు కొనసాగినటువంటి పోరాటం వృధా పోలేదు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే జిల్లా చేస్తామని పలుమార్లు ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటనను మనం సాధించుకోగలిగాం. తదుపరి ఇప్పుడు ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో అన్ని పార్టీలు ఓట్ల కోసం మన ఇళ్ల దగ్గరకు వచ్చే నేపథ్యంలో మదనపల్లి జిల్లా నినాదాన్ని మనందరిలోకి, రాజకీయ నాయకుల్లోకి తీసుకెళ్ళడానికి ఈ రోజున సమరభేరి సకల జనుల ఐక్యత ర్యాలీని నిర్వహించడం జరిగింది.
మీరు మదనపల్లికి అనుకూలమా వ్యతిరేకమా? రేపు రాబోయే ఎన్నికల్లో మీరు ఓట్లేసి వచ్చి అడిగేటప్పుడు అన్ని విపక్షాలు మదనపల్లి, తంబళ్ళపల్లి, పుంగనూరు, పీలేరు ప్రజానీకం కూడా మిమ్మల్ని ఇదే ప్రశ్నిస్తారు. మీరు మదనపల్లిని జిల్లా కేంద్రంగా ఎందుకు చేయలేదు? మీరు మదనపల్లిని అవమానిస్తున్నారా, గౌరవిస్తున్నారా? కాబట్టి విద్యార్థులు ఇక్కడ ముఖ్యంగా మేధావులందరూ కూడా దీన్ని ఆలోచించి రాబోయే ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామంలో ఎవరైతే మదనపల్లిని జిల్లా కేంద్రంగా ప్రకటిస్తారో, ఎవరైతే జిల్లా కేంద్రంగా చేస్తామంటారో ఆ పార్టీలకు మద్దతు ఇవ్వాలని చెప్పని నేను తెలియజేసుకుంటూ, ఇందాకే మిత్రులు చందు గారు చెప్పారు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లిని జిల్లా కేంద్రంగా మేము చేస్తాము, మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇదే విషయాన్ని జనసేన పార్టీ అధినేత మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా నేను తీసుకొని పోయాను. ఆయన కూడా సానుకూలంగా స్పందించి రాబోయే జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వంలో మదనపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడానికి జనసేన పార్టీ కూడా అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ఆయన తెలిపారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము మదనపల్లి జిల్లా సాధన సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. జై మదనపల్లి, జై మదనపల్లి.
అనేక ఉద్యమాలు, అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ సంవత్సరంలో కుల సంఘాలు కానివ్వండి, రాజకీయ పార్టీలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఒకే ఏకతాటిపైకి వచ్చి ఒకే గొంతుకతో మాకు మదనపల్లి జిల్లా ఇవ్వండి, మాకు మదనపల్లి జిల్లా ఇస్తే వైద్యము, విద్య, ఆరోగ్యము అందరికీ అందుతుంది. అదేవిధంగా మదనపల్లికి అన్ని హక్కులు మదనపల్లి ఖచ్చితంగా చేయడానికి మీకు ఏమీ అభ్యంతరం లేకున్నా మదనపల్లి జిల్లా కావాలని చెప్పి ప్రజలు కోరితే, కానీ ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఎవరైతే ఈరోజు పాలిస్తున్నారో కనీసం ప్రజల ఆకాంక్ష ఏంది, ప్రజలు ఏం కోరుకుంటున్నారని కనీసం ప్రజలపైన మమకారము, ప్రేమ, ఓటేసి గెలిపించారనే కనీసం హక్కు ఓటు మన
అందరికీ ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని, దీనికోసం మేము ఎప్పుడు కానీ ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజల కోసము మన జిల్లా కోసము పాటుపడతామని చెప్పి తెలియజేస్తూ, మా మద్దతు మదనపల్లి జిల్లాకి ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ విషయం పైన రాష్ట్రంలో అంతా తిరిగి కావాలని కూడా ప్రతి నాయకుల్ని, ప్రతి పార్టీని, ప్రతి కులాన్ని మద్దతు తీసుకొని ఇక్కడ జిల్లా కాకుండా చేసిన వాళ్ళని బుద్ధి వచ్చేటట్లు చేసి మళ్ళా మన మదనపల్లి జిల్లా సాధించుకుందామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
నిన్న రాప్తాడు సిద్ధం సభలో ఒక విలేకరిని, శ్రీకృష్ణ విలేకరు గారిని అత్యంత దారుణంగా పదుల సంఖ్యలో కాళ్ళతో తంతు ఇష్టానుసారంగా కొట్టడం, దౌర్జన్యం చేయడం జనసేన పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు ఇలా జరగడానికి, వాళ్ళు అలా రౌడీల్లాగా రెచ్చిపోవడానికి కారణం.
పుంగనూరు మండలం నల్లగుట్లపల్లి తండా సమీపంలోని క్వారీ గుంతలో మాధవి అనుమానాస్పద మృతి. పుంగనూరు మండలం నల్లగుంట్లపల్లి సర్పంచ్ శ్రీనివాసులు నాయక్ భార్యగా గుర్తింపు. సర్పంచ్ శ్రీనివాసులు నాయక్ రెండో పెళ్లి చేసుకున్నాడని సోమవారం రాత్రి భార్య భర్తల మధ్య గొడవ జరిగినట్లు చెబుతున్న స్థానికులు.
పుంగనూరు మండలం నల్లగుంట్లపల్లికి చెందిన మాధవి భర్త శ్రీనివాసుల నాయక్ నల్లగుట్లపల్లి తండా సర్పంచ్గా ఉన్నాడు. మాధవిని శ్రీనివాసుల నాయక్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. తరచూ భార్యతో గొడవపడి రెండో పెళ్లి చేసుకుంటానని చెప్పేవాడు. ఈ క్రమంలో సోమవారం రాత్రి భార్యాభర్తల మధ్య గొడవ జరిగిందని స్థానికులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో నల్లగుట్లపల్లి క్వారీ వద్ద మాధవి అనుమానాస్పద రీతిలో మృతి చెందింది. పోలీసులకు సమాచారం ఇచ్చిన గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకున్న పుంగనూరు పోలీసులు పోస్టుమార్టం కోసం శవాన్ని పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసు దర్యాప్తు చేస్తున్నారు. మృతురాలు మాధవి బంధువులు పెద్ద సంఖ్యలో ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు చేరుకుని పరారీలో ఉన్న మాధవి భర్త శ్రీనివాసులు నాయక్ ఆసుపత్రి వద్దకు వచ్చే వరకు పోస్టుమార్టం జరగనివ్వమని అడ్డుకున్న మృతురాలి బంధువులు. దీంతో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది.
4 రోజులు కానీ 10 రోజులు కానీ సార్ వాడు వాని లంజా వచ్చి ఇక్కడికి వస్తేనే వాడిని మా హ్యాండ్ వర్క్ చేస్తేనే దానం చేయిస్తాం, లేదంటే 10 రోజులు కానీ వాళ్ళ ఇంటి ముందరనే శవాన్ని అక్కడే పెడతాం సార్. మేము దానం అయితే చేయనేమో, చేయము కూడా. ఎవరు వచ్చినా రానియండి సార్, మాకేం ఇబ్బంది ఏం లేదు.
వాడు లంచ్ అంత పని చేసి మా బిడ్డను పంపించింది
వాడు చంపేసి బాయిలే అయినాడు మా పాపను. కాబట్టి మాకు న్యాయం జరగాలి. కాబట్టి మేము 4 దినాలు కానీ 10 దినాలు కానీ శవాన్ని అక్కడే పెట్టి చేస్తాము. వాడు రావాలి ఖచ్చితంగా, వాడిని మా హ్యాండ్ వర్క్ చేయాలా.
వాడు లంచ్ కూడా రావాలా?
వాడిని లంచ్ కూడా రావాలి, వాళ్ళే కొట్టి చంపి బాయిలే అయినాడు వాడిని.
నా బిడ్డని చంపింది ఆ లంచ్ నా బట్టే.
ఇదే సార్ మాకు న్యాయం కావాలి సార్. అది
గవర్నమెంట్ ఉద్యోగం, ఆ ఉద్యోగం ఉండకూడదు, ఉండకూడదు. విడాకులు కాగితం ఇచ్చినాడు. మా బిడ్డ బాధపడింది. మా రాత్రి అందరిని పిలిచింది. రాత్రి ఏం చేసినారో తెలియదు, బావిలో పడి చచ్చిపోయింది. తెల్లారితో పోస్ట్ మార్టం ఇక్కడికి కేసుకొచ్చినారు. మేము అమ్మ నాయనలు పరిగెత్తా వచ్చి స్టేషన్ కాడికి చేర్చేసినారు.
మా ఊరు గ్రామం అంతా ఈయనే
మా గ్రామం అంతా ఈడే ఉండదు.
మంగళంపేట.
మంగళవారం చిచులాల వల్లే
ఇప్పుడు మీకేం అనుమానము? వాళ్ళు ఆమె చనిపోయింది అంటున్నారు మీరు.
ఓన్ లంచ్ గురించే చంపేసినాడు. ఓన్ లంచ్ ఎంప్లాయర్ అంట, గవర్నమెంట్ ఎంప్లాయర్ అంట. ఆ లంచ్ పోస్ట్ కూడా లేకుండా తీసేయాల. పోస్ట్ కూడా మొగుడు కూడా వాళ్ళ మొగుడు వచ్చిన దాకా మేము తీసుకోం బాబు, ఈడే ఉండాలి.
మొగుడు ఈడు వచ్చిందాక తీసుకోం బావని చెప్పు.
పోస్ట్ శవం కూడా ఈడే ఉండాలి. మా కూతురు కూడా తీసుకోం బాబు, మేము పోస్ట్ మార్టం కూడా చేయలే మేము. రావాలి అది ఓడి ఈడికి రావాలా, ఓ లంచే రావాలి ఈడికి. ఓ 4 దినాలు కానీ 10 దినాలు కానీ 20 దినాలు కానీ ఓ లంచ ఓడు వస్తేనే మేము మాట్లాడతాం, చేస్తాం.
రాత్రి మధ్యస్థానికి వచ్చి తెల్లారు ఈ విధంగా జరిగింది కదా,
లేదా మధ్యస్థం వచ్చే రాత్రి మధ్యస్థం గడప గడప దొక్కింది నా కూతురు. యాడికే పుంగనూరు అంతా వచ్చి ఇంట్లోకి వచ్చేళ్ళకో తెల్లారుజాము సేమ ఇంట్లో ఉండదు.
ఓడే చంపేసినాడు.
ఓడి చంపి బాయిలు వేసారు, ఎత్తుకొచ్చి పోస్ట్ మార్టం ఇక్కడ బావి చేసేసినారు.
వాడే చంపే.
మేము పట్టిస్తాము అని చెప్తున్నారు.
ఎర్రపట్టీలా.
అది మాకు తెలిసింది. అది వాళ్ళమ్మ వస్తారు.
2 రోజుల పర్యటన సందర్భంగా మంగళవారం బెంగళూరు ఎయిర్పోర్ట్ నుండి రోడ్డు మార్గాన గుడిపల్లి చేరుకున్న నారా భువనేశ్వరికి గజమాలతో టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు.
అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన భువనేశ్వరి గుడిపల్లిలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. అన్నా క్యాంటీన్లో నేడు ప్రజలకు నారా భువనేశ్వరి స్వయంగా అన్నం వడ్డించారు. తెలుగు మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మల్లప్పకొండ మల్లేశ్వర స్వామిని దర్శించుకున్నారు.
ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా చేపట్టిన ఏర్పాట్లను మంగళవారం స్వయంగా పరిశీలించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు తన సొంత నియోజకవర్గానికి నీరు అందించలేకపోయారన్నారు.
కుప్పంకి ఏమీ చేయలేని చంద్రబాబు జిల్లాకు ఏం చేసి ఉంటారని ప్రశ్నించారు. ఆయన ఎలాంటి అభివృద్ధి చేయలేదని కుప్పం ప్రజలకు తెలుసన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుప్పంకు నీరు అందించాలని దృఢ నిశ్చయంతో పనిచేస్తున్నారని, ఇప్పటికే హంద్రీనీవా నీరు కుప్పం నియోజకవర్గంలోకి వచ్చింది. త్వరలో ముఖ్యమంత్రి పూజ చేసి కుప్పం ప్రజలకు నీరు అందిస్తారు. మేం చేసిన పనులు కూడా టీడీపీ హయాంలో చేసినట్టు కొన్ని పత్రికలు విషప్రచారం చేస్తున్నాయి. పత్రికలు వాస్తవాలు రాయాలి. వచ్చే ఏడాదిలో కుప్పం ప్రజలకు పుష్కలంగా నీరు అందుతుంది. టీడీపీ వారు అన్నా క్యాంటీన్ అని చెప్పి ట్రాక్టర్లో తీసుకొచ్చి 10 మందికి భోజనం పెట్టారు. అలాంటి క్యాంటీన్లు ఎన్ని ఉన్నా ఒక్కటే. మేము రాజన్న క్యాంటీన్ పేరుతో ఎంతమంది వచ్చినా వారందరికీ మంచి భోజనం అందిస్తున్నామని అన్నారు.
ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్
చేస్తున్నాం And already so వాళ్ళ డివిజన్ ఆఫీసర్ లేరు. Clearly will take care of all the labours food మన ఎక్స్పెన్సెస్. తర్వాత బటర్ మిల్క్ వచ్చేసరికి 1 lakh recharge గురించి ఒకసారి కోఆర్డినేట్ చేసుకోవాలి. రెండు లైన్స్ ఓపెన్ అయ్యాయి మెడికల్ 1.5 lakh plan చేస్తున్నాం. ఈరోజు ఆర్డర్ ప్లేస్ చేసేయండి.
గారు కుప్పం రావడం అంటే నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ.
26వ తేదీ మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కాలువ పనులు పూర్తి చేసి ఆ నీళ్లను మన కుప్పం నియోజకవర్గ ప్రజలకు అంకితం చేయడానికి వస్తున్నారు. పూజా కార్యక్రమం నిర్వహించి ఆ తర్వాత రైతుల సభలో ప్రసంగిస్తారు. దీంట్లో ప్రధానంగా కుప్పం నియోజకవర్గానికి చెందిన రైతులు, రైతు సోదరులు పాల్గొంటారు. అదేవిధంగా బయటపల్లి, ఈకోట వాళ్ళు కూడా నీళ్ళు వస్తున్నాయి కాబట్టి కుప్పం నియోజకవర్గ ప్రజల కోసం వాళ్ళు కూడా పాల్గొంటారు. ఈ సభ తప్పకుండా విజయవంతం చేయాలని చెప్పి బాధ్యతయుతంగా ప్రతి రైతు కూడా భావించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి.
రామకుప్పం మండలం బల్ల గ్రామంకి చెందిన సెల్వరాజ్ అదే గ్రామానికి చెందిన మైనర్ బాలికపై అత్యాచారం పాల్పడిన ఘటన మంగళవారం వెలుగు చూపింది. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మైనర్ బాలికను పరామర్శించిన ఎమ్మెల్సీ భరత్ బాలికకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు ఆదేశించారు. మైనర్ బాలికపై అఘాయిత్యానికి పాల్పడిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు. Congress party OBC spokesperson Velpula Sridhar, రాష్ట్ర జనరల్ సెక్రటరీ సింగం రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నేతలు మంగళవారం నిమ్మనపల్లి మండలంలో పర్యటించారు. వైసీపీ పాలనలో నిమ్మనపల్లి మండలంలో పలు సమస్యల పరిష్కారానికి నోచుకోక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని నేతలు ఘాటుగా విమర్శించారు.
నిమ్మనపల్లి బస్టాండ్ కూడలిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో నేతలు మాట్లాడుతూ మండలంలో పలు సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదని విమర్శించారు. నిమ్మనపల్లికు బస్టాండ్ లేదని, మహిళలకు బాత్రూం సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, మదనపల్లి నిమ్మనపల్లి రహదారి గుంతలమయమైందని, నిమ్మనపల్లి నుంచి కందూరు రహదారి వెడల్పు చేయాలని డిమాండ్ చేశారు. ముష్టూరు కస్తూరిబా పాఠశాలకు కాంపౌండ్ నిర్మించాలని, సెక్యూరిటీని ఏర్పాటు చేయాలని కోరారు. మండలంలో నెలకొన్న పలు సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దారా పారేసి, సింగం రామకృష్ణారెడ్డి, శ్రీదేవి, సైదాబాను, పవన్ కుమార్ రెడ్డి పెద్ద సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
ఈ మదనపల్లి నియోజకవర్గంలో తలమానికమైనటువంటి నిమ్మనపల్లి. ఈ నిమ్మనపల్లి ఎట్లుందంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నాయి పనులన్నీ కూడా. మదనపల్లి నుంచి నిమ్మనపల్లికి రోడ్డు సరిగా లేదు, అంతా గుంతల రోడ్డు. ఇక్కడ నుంచి నిమ్మనపల్లి నుంచి కందూరు రోడ్డు కూడా ప్రాబ్లంగా ఉంది. ఇలాంటి రోడ్లు మరమ్మతులు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇంకా నిమ్మనపల్లికి తలమానికమైనటువంటి బస్టాండ్ లేదు, మౌలిక వసతులు లేవు. ఎవరైనా బస్టాండ్కి వస్తే ఎక్కడైనా లేడీస్ బాత్రూమ్ పోవాలంటే కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి ఇది ఉంది. మదనపల్లికి హంద్రీనీవా నీళ్లు తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎత్తిపోతల పథకం ద్వారా. నిమ్మనపల్లి ప్రాజెక్టు నీళ్ళే లేవు. అలాంటి రైతులకు కానీ చాలా బాగుంటుంది. ఎత్తిపోతల పథకం ద్వారా చెరువులు నింపడం వల్ల బాగుంటుంది. అక్కడ కస్తూరిబా స్కూల్స్ ఉన్నాయి, అక్కడ వాళ్ళకు కాంపౌండ్ లేదు, అమ్మాయిలకి సెక్యూరిటీ లేదు. ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే ఖచ్చితంగా ఎత్తిపోతల నీళ్లు మదనపల్లి వరకు వచ్చినాయి. మదనపల్లి నుంచి వచ్చి పుంగనూరు పోతున్నాయి, పుంగనూరు నుంచి పోతున్నాయి. కానీ ఇక్కడ మదనపల్లి నియోజకవర్గంలో సొంపుగా లేవు. అక్కడ రామసముద్రంలో ఎత్తిపోతల పథకం నీళ్లు.
మదనపల్లి దేవతానగర్లో ఉన్న చైతన్య స్వచ్ఛంద సేవ సంస్థ నందు గత 15 సంవత్సరాలుగా ఆశ్రయం పొందుతున్న కేరళకు చెందిన వృద్ధ దంపతులు ఎన్ఎం కృష్ణ కుట్టి నాయర్, ఎన్ఎం లక్ష్మీ కుట్టిలకు నలుగురు సంతానం, ముగ్గురు కుమార్తెలకు వివాహాలు జరిగి స్థిరపడిపోయారు.
ఒక కుమారుడు రోడ్డు ప్రమాదంలో మరణించడంతో తమను చూసుకోవడానికి ఎవరూ ముందుకు రాకపోవడంతో గత 15 సంవత్సరాలుగా చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ వీరిని అక్కున చేర్చుకుని వీరికి ఒక అద్దె భవనం ఇచ్చి నెలకు సరిపడా నిత్యావసర సరుకులు, బట్టలు అన్నీ అందించి వీరిని సంరక్షించుకుంటున్నారు. గత కొన్ని రోజులుగా ఎన్ఎం లక్ష్మీకుట్టి ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో చైతన్య సంస్థ నిర్వాహకులు ఆసుపత్రిలో చేర్పించారు. 83 సంవత్సరాల వయసులో తీవ్ర అనారోగ్యంతో లక్ష్మీకుట్టి మృతి చెందారు. చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు ఆనంద మృతురాలి కుటుంబ సభ్యులకు సమాచారం అందించి నేడు వారి సమక్షంలో చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ సిబ్బంది ద్వారా దహన క్రియలు నిర్వహించారు. ఈ సంఘటనను ఉద్దేశించి చైతన్య సంస్థ నిర్వాహకులు ఆనందన్ మాట్లాడుతూ తల్లిదండ్రులను బిడ్డలు నిరాశ్రయులు చేయవద్దని సూచించారు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను బిడ్డలు తమ బాధ్యతగా వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు బిడ్డలు తమ బాధ్యతగా సేవలు అందించేందుకు చొరవ చూపాలని కోరారు. తను వారు ఎవరూ లేకున్నా తన వారు ఎవరూ లేకున్నా తన భార్యకు తనకు 15 సంవత్సరాలుగా కంటికి రెప్పలా కాపాడుతున్న స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులను ఎన్ఎం కృష్ణ కుట్టి నాయర్ అభినందించారు.
ప్రఖ్యాత ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science కళాశాల నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు అమెజాన్ వెబ్ సిరీస్ తో క్లౌడ్ కంప్యూటరింగ్ పై 3 రోజుల పాటు హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ను విద్యార్థులకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెన్నైలోని Adams Bridge global senior manager, MITS కళాశాల పూర్వ విద్యార్థి డి ఆనంద్ స్వరూప్ కుమార్ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ఆకర్షణీయమైన కెరీర్ ఆప్షన్లో క్లౌడ్ కంప్యూటింగ్ ఒకటిగా నిలుస్తోందని, వ్యాపారాలు ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడంలో, భవిష్యత్తులో మనకు అవసరాలకు తగినట్లుగా సాంకేతికతను తీసుకురావడంలో క్లౌడ్ కంప్యూటింగ్ కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. అందుకే క్లౌడ్ కంప్యూటింగ్ నేర్చుకోవడం ద్వారా అపరిమితమైన ఉద్యోగ అవకాశాలు పొందొచ్చని, తాజాగా అమెజాన్ వెబ్ సర్వీసెస్ కూడా క్లౌడ్ కంప్యూటింగ్ ప్రాముఖ్యతతో ట్రైనింగ్ ప్రోగ్రాం తీసుకొచ్చిందని అన్నారు. వ్యాపారస్తులు తమ కార్యకలాపాలను క్లౌడ్కు ఎక్కువగా తరలిస్తున్నందున IT నిపుణులు సంస్థలకు అమెజాన్ వెబ్ సర్వీసెస్ని అర్థం చేసుకోవడం, మానిటరింగ్ చేయటం చాలా అవసరమని అన్నారు. ఈ శిక్షణా కార్యక్రమం అమెజాన్ వెబ్ సర్వీసెస్ని సమర్థవంతంగా ప్రభావితం చేయటానికి అవసరమైన ఆచరణాత్మక నైపుణ్యాలు, జ్ఞానంతో విద్యార్థులను సన్నద్ధం చేయటానికి రూపొందించబడిందని, విద్యార్థులు ఈ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ను సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా క్లౌడ్ కంప్యూటింగ్ సేవలను అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు బాగా ఉపయోగిస్తున్నాయని, క్లౌడ్ కంప్యూటింగ్ సాయంతో తక్కువ స్థలంలో ఎక్కువ సమాచారాన్ని సురక్షితంగా స్టోర్ చేయొచ్చని అన్నారు. క్లౌడ్ కంప్యూటింగ్ అన్ని రంగాల్లోనూ ఎటువంటి సాంకేతిక సమస్యలు రాకుండా సమాచార వ్యవస్థను సమర్థవంతంగా మెయింటైన్ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ రామనాథన్, విభాగాధిపతి R Kalpana, coordinator doctor Arun Kumar తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.